కామారెడ్డి జిల్లా జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే దళిత బంధు పేరుతో జుక్కల్ నియోజకవర్గంలోని నిజాం సాగర్ మండలంలో దళితుల వద్ద భారీ మొత్తంలో కమీషన్లు దండుకున్నోనివి నీవు అసలు దళితునివేనా? నీ అవినీతి అక్రమాలపై ప్రజా తీర్పుకు సిద్ధంగా ఉన్నావా? నిజాం సాగర్లో కూర్చుందాం, దళిత బంధుపై పరిశీలిద్దాం అంటూ తోట లక్ష్మీకాంతారావు ఎమ్మెల్యే షిండేకు సవాల్ విసిరారు. ఫిబ్రవరి 28న నీవు ఏం మాట్లాడినావు? నేను 6 నెలల్లో మళ్ళీ ఎమ్మెల్యేగా నేనే వస్తానంటావా? చూద్దాం. 6 నెలల్లో నిరూపించకపోతే 6 మాసాల్లో నిన్ను నేను జైల్లో పెట్టడం ఖాయమని ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుకి హెచ్చరించారు. మద్నూరు మండలంలోని షేకాపూర్ గ్రామంలో దళిత దండోరా నియోజకవర్గ స్థాయి సమావేశానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా విద్య, వైద్యం, ఉపాధి కల్పన ఈ మూడింటిపై ప్రత్యేక దృష్టి సాధించడం జరుగుతుందని, మాదిగ జాతికి అన్ని రంగాల్లో న్యాయం కోసం ఎంతవరకైనా పోరాడుతానని మాదిగ సమాజానికి హామీ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృతనిశ్చయంతో ఉన్నారని, దానికోసం ఎమ్మెల్యేగా పోరాటం చేస్తానని తెలిపారు.
మన Telangana హైయర్ ఎడ్యుకేషన్ కమిషన్ ఇంకొక పెద్ద సంస్థ. ఆ సంస్థ యొక్క అధ్యక్షులు, ఆ సంస్థకు అధ్యక్షుడు ఎవరున్నారు ఇంతవరకు అంటే దళితులు ఒక్కరు కూడా, అంటే మాదిగ సమాజానికి సంబంధించిన వ్యక్తి ఎవరు లేరు. అయితే ఇలాంటి పరిస్థితులు బీఆర్ఎస్ ప్రభుత్వం స్పష్టంగా మాదిగ సమాజాన్ని అణగదొక్కిందన్న విషయం మీకు అందరికీ స్పష్టం చేస్తున్నా. అదేవిధంగా TSPSC, Telangana public service commission, Telangana public service కమిషన్లో చైర్మన్లు దళితులు ఉన్న మన మాదిగ సమాజానికి సంబంధించిన వ్యక్తి ఎప్పుడు ఉండడు. మెంబర్లు ఉంటారు, కానీ మెంబర్లు మాదిగలు ఉండరు. అదేవిధంగా రాజకీయంగా చూస్తే Telangana